కానీ కొత్త ప్రభుత్వం వచ్చింది, కొంచెం ఆశ ఉండే ఈ ప్రభుత్వం ఉన్న వేరే తీరా చేస్తారంటే ఆయన చేసిన తప్పులన్నీ ఈ కొత్త ముఖ్యమంత్రి చేస్తుండ్రు. కానీ చూడబోతే నేను అనుకుంటా ఇది అంటువ్యాధి ఉన్నట్టున్నది. ఆ ముఖ్యమంత్రి చేతిలో కూర్చుంటే ఆ రోగం వచ్చేటట్టుంది. అందుకే నేను ఈ ముఖ్యమంత్రి గారు చెప్తున్నా ఏంటంటే, మీరు మళ్ళోసారి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోక ముందు దాన్ని శానిటైజ్ చేసి ఆ ఇన్ఫెక్షన్ తీసేసి కూర్చోండి. ఆయన ఈ సిటీ, ఫార్మా సిటీ, ఏదేదో సిటీలని ఉన్న భూములు గుంజుకుంటే మన కొత్త ముఖ్యమంత్రి గారు కూడా ఈ సిటీ ఆ సిటీ అని గుంజుకుంటున్నారు. ఆయనకు ఈయనకు ఫరకేముంది, భేదమేముంది? ఏమీ లేదు. చూడబోతే రెండు పార్టీలు కుంభక్కైనట్టున్నాయి. ఇప్పుడు చూస్తున్నాము చాలా మంది కొన్ని నియోజకవర్గాలు తెలియదు ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉండని, ఆ టీఆర్ఎస్ ఉన్నంట కాంగ్రెస్ పోయినా కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ ఉన్నారని ఎన్నో నియోజకవర్గాలలో అటు వాళ్ళు ఇటు పోతారు, ఇటు వాళ్ళు అటు పోతారు. కానీ BJP పార్టీ మాత్రము రైతుల పక్షంగా ఉంటుంది, రైతుల పక్షం పోరాడుతుంది. నిజంగానే ధనిక రాష్ట్రము దివాలా తీసింది. కనీసం చెప్పాలి కదా, మా చేతులు లేదు దివాలా తీసింది. ప్రభుత్వం నడుస్తందుకు పైసలు లేవు. మీ నుంచి ఐదు హామీలు, ఆరు హామీలు, ఇప్పుడు ఇంక ఎలక్షన్స్ అవుతున్నాయి, ఏడు హామీలు ఎనిమిది హామీలు అంట. మనం చూసినాం కర్ణాటకలో ఐదు హామీలు ఇచ్చిండ్రు. ఆ ఐదు హామీలు ఏమైనాయి? ఐదు చెంపదెబ్బలు పడ్డాయి. ఇదేం గుర్తు? రైతులందరూ అనుకుంటుంది గుర్తు చూడంగానే భయం అవుతుంది, గుర్తు చూడంగానే చెంపదెబ్బ గుర్తులు. అక్కడ ఐదు చెంపదెబ్బలు వేసింది, ఇక్కడ మనకు ఆరు చెంపదెబ్బలు వేస్తున్నారు. నిజంగానే అందుకే BJP పార్టీ ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ అవుతుంది. ప్రత్యేకంగా రైతుల ఇప్పటి వరకు రైతులు పది లక్షల కంటే ఎక్కువ రైతులు BJP పార్టీలో నమోదైంది. ఎందుకంటే ఆ పాత అయిన మీద నమ్మకం పోయింది, కొత్త అయిన తీసుకొచ్చిండ్రు, కొత్త అయిన మీద నమ్మకం పోయింది. ఇప్పుడు నమ్మకం రైతాంగానికి BJP పార్టీ మీదనే ఉంది. మీ పక్షం ఉంటాము. ఎందుకంటే ఈరోజు ఇన్ని సమస్యలున్నా మా మీడియా మిత్రులు, మా న్యూస్ పేపర్లు ఎక్కడ చూసినా హైడ్రా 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 అంటుంది. అంటే మర్చిపోయిండ్రా? మర్చిపోలేదు. మీరు మర్చిపోయిండొచ్చు కానీ రైతాంగం మర్చిపోలేదు, BJP పార్టీ మర్చిపోలేదు. తప్పనిసరిగా రైతుల సమస్యలను ఈ దీక్షతోటి మన కాంగ్రెస్ పార్టీని దిక్కు మారాలే, డైరెక్షన్ మారాలే, లేకుంటే మీరు దిగిపోవాలని మా కోరిక. భారత్ మాతాకి జై, జై telangana, జై కిసాన్.